గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
విఘ్నేశ్వర షణ్ముఖ పార్వతీ సమేత పరమేశ్వరాయ నమః. ఈ రోజుల్లో మనం అందరం అనేక ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నాం. ఏ మనిషిని కదిపినా ఆర్థిక సమస్యలు ఉన్నాయి, నాకు ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ ఎక్కువ, నాకు ఫైనాన్షియల్గా లాభదాయకంగా లేదు, ఇదే చెప్తూ ఉంటారు. అసలు మనకు ఆర్థిక సమస్యలు లేకుండా ఆర్థికంగా బాగుండాలి అంటే ఏ రాశి వారు ఏ విధంగా పరిహారాలు చేసుకోవాలి, ఏ విధమైన సలహాలు తీసుకోవాలి, ఏ గ్రహాన్ని ప్రసన్నం చేసుకోవాలి అనేది చూసుకుందాం. మీనరాశి వాళ్ళకి ధన ఆదాయం అధికం అవడానికి, ఆర్థిక ఇబ్బందులు తగ్గడానికి ఏ ఏ గ్రహాలు ఉపకరిస్తాయి? మీనరాశికి అధిపతి గురువు. మీనరాశికి ధనాధిపతి కుజుడు అవుతాడు. అంటే ధనస్థానం మేషరాశి అవుతుందన్నమాట. మేషరాశికి అధిపతి కుజుడు. కుజుడు యోగిస్తేనే వీళ్ళు ధనాన్ని సంపాదించుకోగలుగుతారు, బ్యాంక్ బ్యాలెన్సులు పెంచుకోగలుగుతారు. కనుక కుజుడు వీళ్ళకి యోగించాలి. జాతకంలో కుజుడు బలంగా ఉండాలన్నమాట. తర్వాత దశమాధిపతి అంటే మన వృత్తి వ్యాపారాల ద్వారానే మనం ధనాకర్షణ, ధనం సంపాదించడం చేయగలుగుతాం. కనుక దశమాధిపతి కూడా బలంగా ఉండాలి. అది గురువు అన్నమాట వీళ్ళకి. ఈ గురు కుజులు బలంగా ఉంటేనే వీళ్ళకి ధన ఆదాయం అధికంగా ఉంటుంది. ఆర్థిక ఇబ్బందులు లేకుండా, బ్యాంకు లోన్స్ లేకుండా, బ్యాంక్ బ్యాలెన్సులతో ఉండగలుగుతారన్నమాట. ఈ ఇద్దరికి సంబంధించిన కుజుడికి గురువుకి సంబంధించిన వృత్తి వ్యాపారాలను వీళ్ళు స్వీకరించడం ద్వారా వీళ్ళకి ధన ఆదాయం బాగుంటుంది. ఈ కుజుడికి గురువుకి సంబంధించిన వృత్తి వ్యాపారాలు ఏముంటాయి అంటే జ్యుడిషియల్ డిపార్ట్మెంట్ అంటే న్యాయపరమైన డిపార్ట్మెంట్కి సంబంధించిన లాయర్స్ అని, జడ్జెస్ అని, ఇలాంటి వృత్తి వీళ్ళకి బాగుంటుందన్నమాట. ఇంకా చెప్పాలి అంటే టీచర్స్గా, మత ప్రబోధకులుగా, అంటే మత ప్రబోధనలు చేస్తూ ఉంటారు కదా, మతానికి సంబంధించి చెప్తూ ఉంటారు కాబట్టి అలాగా మత ప్రబోధకులుగా కూడా వీళ్ళు బాగుంటారు. టీచర్స్గా బాగా పనిచేస్తారు వీళ్ళు. కనుక కుజుడికి సంబంధించింది పోలీస్ డిపార్ట్మెంటు, మిలిటరీ, వాహనాల యొక్క డ్రైవర్లు, డ్రెస్సులు వేసుకునే డ్రైవర్లు, అంటే ఇప్పుడు ఆర్టీసీ డ్రైవర్లు, మనకి రైల్వేస్ ఉన్నాయి కదా, రైల్వే డ్రైవర్లు, ఇలాంటి వృత్తులు కుజుడికి సంబంధించినవి అన్నమాట. ఈ రెండు రకాల వృత్తుల్లో ఉన్న వాళ్ళకి ధనం ఆదాయం అధికంగానే ఉంటుంది. ఈ రెండు రకాల వృత్తుల్లో లేము అంటే కనుక ఏం చెయ్యాలంటే ఈ కుజుణ్ణి గురువుని బలోపేతం చేసుకోవాలి. కుజుణ్ణి గురువుని బలోపేతం ఎలా చేసుకుంటామంటే గురువుకు సంబంధించిన పరిహారాలు, కుజుడికి సంబంధించిన పరిహారాలు చేసుకోవాలి. కుజుడికి సంబంధించిన పరిహారాలు ఏముంటాయంటే మంగళవారం రోజున కందిపప్పు పంచిపెట్టడం ద్వారా, లేదా ఒక 7 మంగళవారాలు రోజు కేజీంపావు కందిపప్పు చొప్పున ఏదైనా గుళ్ళో ఒక బ్రాహ్మడికి దానం ఇవ్వండి. ఎర్ర గుడ్డలో మూట కట్టి దానం ఇవ్వడం కూడా కుజుడు బలోపేతం అవుతాడు. లేదా రోజు మీరు ప్రతి మంగళవారం కందిపప్పు ఇంట్లో వండుకుని మీరు తినండి, మీతో పాటు మీ పని వాళ్ళకో ఎవరో ఒకరికి పంచిపెట్టండి. అది కూడా కుజుడు బలోపేతం అవుతాడు. మంగళవారం రోజు నియమ నిబంధనలతో ఉంటాను అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకం చేయండి. అది కూడా మీకు కుజుడు బలోపేతం అవడానికి పనికొస్తుంది. నెక్స్ట్ గురువుని ఎలా బలోపేతం చేసుకోవాలి? గురువుని బలోపేతం చేసుకోవాలంటే సన్మార్గంలో ఉండాలి, సత్కార్యాలు చేయాలి. గురువారం రోజున తలస్నానం చేసి పసుపు రంగు వస్త్రాలను ధరించండి. ఇది గురువు యొక్క పాజిటివ్ ఎనర్జీని మనం స్వీకరించడానికి మనకి బలం సరిపోతుంది అన్నమాట. ఇంకా ఏం చేస్తారంటే గురువారం రోజున ఒక 16 మందికి పసుపు రంగు స్వీట్ను పంచిపెట్టండి. అది కూడా కుజుడు బలోపేతం అవుతాడు. నెక్స్ట్ గురువుకి సంబంధించింది ఇంకేంటంటే పసుపు రంగు పువ్వుల మాలని ఏదైనా దేవాలయంలో సమర్పించండి. ఏ దేవాలయంలో అయినా సరే గురుగ్రహ శాంతి నిమిత్తం అని మనోభావం చేస్తూ, మనసులో భావం చేస్తూ ఏదైనా ఒక దేవాలయంలో ఏ దేవుడు అయినప్పటికీ కూడా అది సమర్పించండి. ఇది కూడా గురువు యొక్క బలోపేతానికి పనిచేస్తుంది. కనుక వీళ్ళు గురువుని కుజుడిని బలోపేతం చేసుకుంటే ఆర్థిక ఇబ్బందులన్నీ తీరి ఆర్థికంగా బలోపేతంగా అవుతారు.